కొన్ని పేర్లకి 2026లో ఇబ్బందులు ఎక్కువ. 2026 అంటే 10, 10 అంటే 1 + 0 1, 1 అంటే సూర్య భగవానుడు. కొన్ని పేర్లు లైక్ రాజేష్, రాజేష్లో అక్షరాలు 6. 2026 అంటే 1, 1కి 6 పడదు. 1 6 పడకపోతే ఏమవుతుంది? ప్రతి గాంధీ 1 6, పనుకొని ఏ గాంధీ చనిపోలే. ప్రతి బుట్టో, ప్రసాద్, రమేష్, రాజేష్, హర్ష, గీత, శాంతి, జ్యోతి వీళ్ళెవరికి 1 6 వల్ల వీళ్ళందరూ కూడా అన్హ్యాపీ ఎండింగే ఉంటాయి. రాజేష్లో ఆర్ అంటే 9, ఏ అంటే 1, జే అంటే 1, ఈ అంటే 5, ఎస్ అంటే 1, హెచ్ అంటే 8, టోటల్ 25. దీంట్లో ఏఈ ఓవల్స్ 6 ఓవల్స్ పోతే 19, మళ్ళా 1 6. ఈ 1 6లో ఏ రాజేష్ కూడా ఎంత ముందుకెళ్ళినా వెనక్కి రావాలి, కోపం ఎక్కువ అవ్వాలి, డబ్బులు తరగాలి. సో మీ పేరులో ఏ నంబర్స్ ఉన్నాయి? ఇలాంటి 1 6 ఉంటే లైఫ్లో కష్టాలు పెరిగిపోతాయి. సో మీ పేరు రాజేష్ అయితే స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి try to take my appointment and meet me personally in Hyderabad, Kurnool or Tirupati.